అందరికీ నమస్కారం. చాలామంది ఉప్మా తినాలంటే బాగా వేడి చేస్తుందని భయపడుతూ ఉంటారు. అయితే అస్సలు వేడి చేయకుండా ఎంతో రుచిగా ఉండి పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తినేలా ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం బాగా ముదిరిన చిన్న సైజు కొబ్బరికాయను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు కొలత కోసం ఇలా చిన్న గిన్నెని తీసుకొని దీంతో ఒక గిన్నెడు నీళ్లు కొలిచి పోసుకొని ఇది మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. మనం కొబ్బరన్నం చేయడం కోసం ఎలా అయితే పాలను తీసుకుంటామో అదేవిధంగా ఇలా వడకట్టి పాలను తీసుకోవాలి. తర్వాత ఈ పైన ఉండే పిప్పిలో కూడా ఇంకా సారం ఉంటుంది కాబట్టి దీన్ని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు మనం కొలత కోసం పెట్టుకున్న గిన్నెతో రెండు గిన్నెలు నీళ్లు పోసి మరోసారి గ్రైండ్ చేసి ఇందులో ఉండే పాలన్నీ మళ్ళీ వడకట్టి తీసుకోవాలి. ఇక్కడ కొలత కోసం నేను తీసుకున్న గిన్నె దాదాపు వన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు ఉంటుంది. మీరు ఇంట్లో రెగ్యులర్గా ఉప్మా చేసేటప్పుడు ఏదో ఒక గ్లాస్తో కానీ గిన్నెతో కానీ రవ్వను కొలుస్తారు కదా, దాంతోనే కొలిచి వేసుకోవచ్చు. ఇక్కడ మొత్తంగా మూడు గిన్నెల నీళ్లు పోసి ఇలా పాలను తీసి రెడీ చేసుకున్నాం. ఇలా పాలన్నీ తీసుకున్న తర్వాత ఈ పిప్పిని తీసి పారేయాలి. ఇప్పుడు ఉప్మా చేయడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకుని మూడు నుండి నాలుగు స్పూన్ల వరకు నూనె వేసి కాగిన తర్వాత గుప్పెడు వేరుశనగ గుళ్ళు వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. ఇవి దాదాపు నైంటీ పర్సెంట్ వేగిన తర్వాత ఇందులో కొన్ని జీడిపప్పు పలుకులు కూడా వేసి వీటిని కూడా వేయించుకుని ఇవి రెండు ఇలా చక్కగా వేగిన తర్వాత ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదే నూనెలో నూనె కాగిన తర్వాత ఒక స్పూను ఆవాలు, రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు, రెండు స్పూన్ల మినప్పప్పు వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ వేయించుకోవాలి. ఇవి ఇలా కొంచెం ఎర్రగా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఒక స్పూను చాలా సన్నగా తరిగిన అల్లం ముక్కలు, ఒక చిన్న ఉల్లిపాయని సన్నగా తరిగిన ముక్కలు, రెండు మూడు పచ్చిమిర్చీలను సన్నగా కట్ చేసిన ముక్కలు వేసి మరొక నిమిషం పాటు కలుపుతూ వేయించుకోవాలి. వీటిని మరీ ఓవర్గా ఫ్రై చేసేయకుండా ఇలా కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు వేయించుకున్న తర్వాత ఇంతకుముందు మనం కొబ్బరి గ్రైండ్ చేసేటప్పుడు ఏ గిన్నెతో అయితే నీళ్లను కొలిచి తీసుకున్నామో అదే గిన్నెతో ఒక గిన్నెడు ఉప్మాకి వాడే బొంబాయి రవ్వను వేసుకోవాలి. ఇప్పుడు మంట లో ఫ్లేమ్లో ఉంచి రవ్వ కమ్మటి వాసన వచ్చే వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇలా ఈ రవ్వ తాలింపులో ఈ నూనెంతా పీల్చుకుని చక్కగా వేగినట్లయితే ఉప్మా రుచి మరింతగా బాగుంటుంది. ఇప్పుడు చక్కగా వేగిన ఈ రవ్వని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కడాయిలో మనం ముందుగా తీసి పెట్టుకున్న మూడు గిన్నెల కొబ్బరి పాలను వేసుకొని ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి కలిపి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ పాలను మరగనివ్వాలి. ఉప్పు వేసి అంతా బాగా కలిపిన తర్వాత టేస్ట్ చెక్ చేసుకుని ఇదే స్టేజ్లో అడ్జస్ట్ చేసుకోవాలి. పాలు ఇలా మరగడం స్టార్ట్ అవగానే మనం వేయించి పెట్టుకున్న రవ్వ మిశ్రమం అంతా ఇందులో వేసి వెంటనే ఉండలు కట్టకుండా గబగబా కలపాలి. రవ్వ వేసిన తర్వాత ఇలా ఒక నిమిషం పాటు బాగా కలిపి మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి మూత పెట్టి నెమ్మదిగా మగ్గనివ్వాలి.
అయితే ఇది అడుగు పట్టేయకుండా మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. చాలామంది ఉప్మా చేసేటప్పుడు చాలా తక్కువ నీళ్లు వేసి చేస్తూ ఉంటారు. కానీ ఇలా ఒక గిన్నె రవ్వకి మూడు గిన్నెల నీళ్లు కానీ లేదా కొబ్బరి పాలు కానీ పోసుకున్నట్లయితే ఉప్మా సాఫ్ట్గా ఉండడంతో పాటు ఈజీగా డైజెస్ట్ అవుతుంది. ఉప్మా చక్కగా ఉడికి అంచుల దగ్గర ఆయిల్ సపరేట్ అవుతూ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చివరిలో కొద్దిగా కొత్తిమీర చల్లుకొని వేయించి పెట్టుకున్న జీడిపప్పులు వేరుశనగ గుళ్ళు వేసి బాగా కలిపి వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఎంతో రుచిగా ఉండడంతో పాటు అస్సలు వేడి చేయకుండా చేసుకోగలిగే ఈ టేస్టీ ఉప్మా మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.